ఇంకా ఆడవాళ్ళందరూ ఇంకా లేడీస్ అందరూ ఇంకా తిప్పుతున్నారు, వీడియో తీస్తున్నాం కదా. అవును టమాటా బాత్ ఇంకా పెడతా అన్నారు, చాలా అన్నాను. వస్తున్నారు స్వామివారి పక్కన ఫ్రెండ్స్. ఇవన్నీ ఒలుస్తున్నారు కదా, ఇట్లా అమ్మవారి బొమ్మ పెట్టి ఇలా ముగ్గులతో రంగోలీ చేస్తారు కూడా. నెయ్యి నూనె తీసుకొచ్చారు, అలా దీపాల్లో వడ్డిస్తున్నారు అనమాట. పెట్టారు ఇట్లా కలసలు పెట్టారు. ఇదిగో నా టోకెన్, ఆ టోకెన్ ఇచ్చేస్తున్నాను వీళ్ళకి. వెయ్యి గంగాలాలు ఫ్రెండ్స్.
మర్యాదని పాప పుణ్యాలని నమ్మే మన పల్లెటూళ్ళు.
అన్నీ మేము తప్పకుండా చూస్తున్నామండి. చాలా బాగా చేస్తున్నారు.
బాగా చేస్తున్నారు, పిల్లలు బాగా చేస్తున్నారు, చాలా బాగా చేయిస్తున్నారు, చాలా సంబరంగా ఉంది.
అయినా ఉండి చూస్తానికి అవకాశం వచ్చింది.
బాగుంది అంతా చూస్తున్నాం, రెగ్యులర్గా చూస్తున్నాం, బాగుంది.
Okay sir, okay, thank you.
Pushpa వల్ల మాత్రం ఎన్ని సంగతులు తెలుస్తున్నాయో, ఎన్ని వీడియోలు చూస్తున్నానో.
తెనాలిలో ఎక్కడేం జరుగుతున్నా కూడా వాళ్ళందరి మాకందరికీ చూపిస్తూ చాలా బాగుంది.
హాయ్ అండి, welcome to Tenali all in one creation. First time నా ఛానల్ చూసారు తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మేము ఈరోజు మా ఈరోజు నాతో పాటు మా వారు కూడా వస్తున్నారండి. మనకి తెనాలిలో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారి దేవస్థానంలో ఈ పూట కూడారై గంగాలోత్సవం జరుగుతుంది. ఆ ప్రోగ్రాంకి మగవాళ్ళందరినీ పట్టు పట్టు పంచ, ఆడవాళ్ళని కూడా పట్టు చీరలు అంటే సాంప్రదాయ వేషధారణలో రమ్మన్నారు, సాంప్రదాయ దుస్తులు కట్టుకొని రమ్మన్నారు. అందుకని మా వారికి వాళ్ళ పట్టు పంచాయి కూడా ఇంట్లో నుంచి కట్టుకురమ్మంటే నేను కట్టుకొని అన్నారు. ఇంక అందుకని కవర్లో పెట్టుకొని తీసుకెళ్తున్నాను అనమాట. అక్కడ ఫ్యాక్టరీలో కట్టేసుకోవచ్చని. ఓకేనా? ఈ కార్యక్రమం చాలా ఎక్సలెంట్గా జరిగింది. గంగాలోత్సవం, చిన్న చిన్న గంగాళాలు వెయ్యి గంగాళాలు పెడతారు, దాంట్లో పొంగలు పెడతారు. ఆ పొంగలికి మన ఇంటి దగ్గర నుంచి బియ్యము, పెసరపప్పు, బెల్లము తీసుకొని రమ్మన్నారు. అవన్నీ మేము తీసుకొని వెళ్తున్నాము. అక్కడ పెద్ద పెద్ద గంగాళాల్లో మన ఇంట్లో నుంచి తీసుకెళ్ళి కుమ్మరిస్తే అక్కడ కట్టిపేళ్ళు పెట్టేసి ఈ ఈ పొంగలి పెడతారు. మనం తీసుకెళ్ళిన వస్తువులతో పొంగల్ చేసి అమ్మవారికి అయ్యవారికి నివేదిస్తారనమాట. ఆ గంగాళాలు పెట్టి ఆ గంగాళాలు మనకి ఇస్తారు. మనం ఇంకా ఇంటికి తెచ్చేసుకోవచ్చు. ఎక్సలెంట్గా ఉంటుంది వాళ్ళ కార్యక్రమం. తప్పకుండా అందరు చూడండి, ఎక్కడా స్కిప్ చేయొద్దు. మీ వాళ్ళందరికీ షేర్ చేయండి. ఈ కార్యక్రమం మనం అక్కడ దేవస్థానంలో చూడకపోయినా కూడా మనం ఇంట్లో కూర్చొనైనా మన ఫోన్లో చూసుకొని అమ్మవారి అయ్యవారి ఆశీర్వాదం తీసుకుందాం. ఓకేనా? బాయ్ ఫ్రెండ్స్, వచ్చేసేయండి నాతోటి. హాయ్ అండి, ఇదిగోండి ఇంకా గుడికి వచ్చేసాము. మేము వెళ్ళేటప్పటికి అప్పుడే ప్రోగ్రామ్ స్టార్ట్ అయిందండి. ఇంకా బియ్యము తీసుకెళ్ళిన బియ్యం అంతా శుభ్రంగా కడిగేసేసి జల్లెడ బుట్టలో వేసేసి ఇంకా అవన్నీ మనం అక్కడ గిన్నెలో కుమ్మరించాలన్నమాట. ఇంక మేము వెళ్ళంగానే కింద ఆల్రెడీ నానబెట్టేశారు ఒక గిన్నెలో. ఆ నానబెట్టిన దాంట్లో మా బియ్యం కూడా పోసేసాము, తీసుకెళ్ళిన పెసరపప్పు పోసేసాము. ఇంకా నానని బియ్యం అన్నీ వడగడుతున్నారు కదా, ఆ బియ్యం ఇంకా మేము వేసాము. చూసారా కింద కట్టిపేళ్ళు చక్కగా గుమ్మడికాయ కొట్టారు.
పూజ స్టార్ట్ అయ్యే ముందు పూజ చేసి చక్కగా గంగాలాల్లో పొంగలి వండుతున్నారనమాట. అక్కడ బెల్లం పాకం కూడా తీసి ఉంది. ఇంకా దాంట్లో మేము తీసుకెళ్ళినాక బెల్లం కూడా వేసాము. అండ్ అసలు చాలా సాంప్రదాయబద్ధంగా చక్కగా మగవాళ్ళు కూడా చక్కగా పట్టు పంచ, షర్టు అండ్ మీద కండువా అవన్నీ వేసుకున్నారు. చక్కగా ఆడవాళ్ళు కూడా పట్టు చీరలు, మగవాళ్ళు పట్టు పంచ అవి వేసుకొని వచ్చారు. సాంప్రదాయ దుస్తులతో చాలా చక్కగా వచ్చారు. ఇదిగోండి మూడు పొయ్యిలు పెట్టారనమాట. కింద కట్టిపెళ్ళి పెట్టి పైన పెద్ద గంగాళం పెట్టారు ఇత్తడిది. ఇంకా దాంట్లో పొంగలి మనం తీసుకెళ్ళిన వస్తువులన్నీ దాంట్లో సమర్పించి దాంట్లో పొంగలు వండుతున్నారు. అదిగోండి చెరుకు గడలతో అలంకరణ చాలా బాగుందండి. అసలు ఎంత బాగుందంటే అసలు ఆ పొగ అదంతా మంచి వాసన వస్తుంది. కళ్ళు కొంచెం మంటలు మండుతూ అంటే ఆ పొగ కళ్ళల్లోకి వెళ్తుంది. అది చాలా మంచిదండి అలా పొగ వెళ్ళడము. ఏంటంటే ఇదిగోండి చక్కగా చూసారా, చక్కగా అంత చక్కగా భార్యాభర్తలు చక్కగా పట్టు చీరలు పట్టు పంచలతో చక్కగా వచ్చారు. అది మనము మంట కళ్ళు మంట అనుకుంటాం, కానీ అలా ఆ పొగ అనేది కళ్ళల్లోకి వెళ్తే ఏంటంటే లోపల ఉన్న బ్యాడ్ అంతా మనకి కన్నీళ్ళ ద్వారా బయటకు వచ్చేసిద్ది. ఇదిగోండి సేవాదారులు కూడా చక్కగా వచ్చారనమాట. అందరినీ లైన్లో నించోమంటున్నారు. అసలు మనకి ఇప్పుడు కానీ గ్యాస్ స్టవ్లు అవన్నీ వచ్చినాయండి. ప్లస్ ఏ టెక్నాలజీ పెరిగే కొందికి రోగాలు కూడా పెరుగుతుంటాయి అన్నట్లుగా ఇప్పుడు గ్యా గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ అని, ఈ క్యాన్సర్స్ అని, సైట్ ప్రాబ్లం అని, సైట్ కూడా అండి చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా ప్రతి వాళ్ళకి అంటే మ్యాక్సిమం చాలామందికి సైట్ అనేది వచ్చింది, స్పెట్స్ అనేవి వచ్చినాయి. ఇదివరకు రోజుల్లో ఇన్ని కళ్ళజోళ్ళు లేవు. ప్లస్ ఇప్పుడు హాస్పిటల్స్ కూడా ఐ హాస్పిటల్స్ కూడా పెరిగినాయి. ఇదివరకు ఇన్ని హాస్పిటల్స్ ఎక్కడున్నాయి ఐ హాస్పిటల్స్ కూడా. ఎందుకంటే ఇదివరకు రోజుల్లో ఇలా కట్టిపేళ్ళ మీద వంటలు చేస్తూ ఉండేవాళ్ళు. ఆ పొగంతా కళ్ళల్లోకి వెళ్ళేది. ఆ క ఆ పొగ ద్వారా సైట్ ప్రాబ్లమ్స్ అవన్నీ రాకుండా ఉండేవి. నెక్స్ట్ ఆ పొగ గొట్టం ఊదుతాం కదా మనం కొంచెం మంట రావడానికి, వెనకట వెనక పొయ్యి వెనకటి తరం అప్పుడు పొయ్యిలప్పుడు మనం గొట్టం ఊదుతాం కదా, ఆ ఊదేటప్పుడు ఆటోమేటిక్గా కొంచెం పీలుస్తాం. ఆ పొగ అనేది గొంతులో ద్వారా వెళ్ళి క్యాన్సర్ కూడా రాకుండా చేసిద్ది ఆ పొగ. అంటే అంత పవర్ ఉందన్నమాట కట్టిపేళ్ళకి. అందుకనే ఇదివరకు క్యాన్సర్ అంటే అమ్మో ఎంత భయపడేవాళ్ళు, ఇప్పుడు అది కామన్ అయిపోయింది. క్యాన్సర్ ఓకే మెడిసిన్స్ వాడితే తగ్గిపోయిద్ది అన్నట్టుగా. ప్రతి పాత తరంలో ప్రతి వస్తువుకి ప్రతి సందర్భానికి ఒక కారణం అనేది ఉంటుంది. ఇప్పుడు జనరేషన్ పిల్లలకి ఆ సుత్తులే అని అంటుంటారు, కానీ ప్రతి దానికి ఒక రీజన్ అని ఉంది, రీజన్ అనేది ఉంది.
ప్లస్ ఆరోగ్యానికి సంబంధించినవే ఉన్నాయి వెనకటి తరంలో, అది మాత్రం నేను చెప్తానండి. ఇదిగో ఇంకా నేను ఈ సౌండ్ ఉంచుదామనుకున్నాను, కానీ గుడి కదండి, వెనక గోవిందనామాలు అవన్నీ వినబడుతున్నాయి. నేను ఆల్రెడీ మాట్లాడాను, అది చెప్తూ మాట్లాడాను, కానీ నా మాటల కంటే అది స్పీకర్ కదండి, ఇంకా అది బాగా వినబడుతుంది. ఇదిగోండి ఇంకా నేను మా వారు కూడా తిప్పుతున్నాం. అందరూ వచ్చి జంటలుగా వచ్చి తిప్పుతున్నారు, సింగిల్గా లేడీస్ అందరూ ఒక గ్రూప్గా కూడా వచ్చి తిప్పుతున్నారు. ఇంకా మేము ఇందాక మా పాప తిప్పలేదు కానీ మామూలుగా బియ్యం అవి వడ్డించాము. చిన్న పాప రాలేదండి, నిన్న మార్నింగ్ కొంచెం వర్క్ ఎక్కువ ఉండి. ఇంక ఇదంతా నేను ఉంచేస్తాను చూడండి. ఇంకా
పానకంలో వేసాము, ఇక్కడ ఉందని మాకు తెలియదు. ఇదిగో అందరూ బెల్లం తెచ్చారు. ఇంకా కొంచెం లేటుగా వస్తుంటారు కదా వాళ్ళు, ఇంకా బియ్యం ఇక్కడ వడ్డిస్తున్నారు. మరి ఇవి ఏం చేస్తారో తెలియదు కానీ పొంగల్ కార్యక్రమం మాత్రం ప్రాసెస్ సగంలోకి వచ్చేసింది. వచ్చిన వాళ్ళందరికీ కూడా టిఫిన్స్ ఏర్పాటు చేశారు. ఇంకా టిఫిన్స్ కోసం లైన్లో నిల్చున్నారు. ఎక్కడా చక్కగా తోసుకోకుండా అందరూ సిస్టమేటిక్గా లైన్ అనేది చక్కగా మెయింటైన్ చేస్తున్నారు. ఏమేమి ఐటమ్స్ చూపిస్తాను. ఇస్రాకులు, గోధుమ రవ్వ sweet friends, next tomato bath, next గారె, చిట్టి గారె బాగుంది. వేడి వేడిగా ఈ క్లైమేట్కి పొద్దున్నే వేడి వేడి గారె చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చూసారా, చిన్న పిల్లలు కూడా చక్కగా సాంప్రదాయంగా వచ్చారు. నెక్స్ట్ ఇంకా శనగపప్పు చట్నీ, నెక్స్ట్ అల్లం పచ్చడి. సేవాదారులు కూడా చాలా భక్తితో చేస్తున్నారు సేవ. ఫ్రెండ్స్ ఇదిగోండి ఫ్రెండ్స్ చూపించా కదా ఇవన్నీ. టమాటా బాత్ ఇంకా పెడతా అన్నారు, చాలా అన్నాను. నెక్స్ట్ నేను వీడియో తీస్తున్నా కదా, అందుకని నాకు స్పెషల్గా ఇంకొక గారె వేశారనమాట. మ్యాక్సిమం అందరూ తెలిసిన వాళ్ళే ఉంటుంటారు, గుళ్ళల్లో రెగ్యులర్గా మనం వెళ్తుంటాం కాబట్టి. అందుట్లో మన ఛానల్ అందరూ ఇప్పుడు కంటిన్యూగా వాచ్ చేస్తున్నారు ఫ్రెండ్స్. ఇంక అందుకని కొంచెం నన్ను చూడంగానే అందరూ కొంచెం స్మైల్ ఇవ్వడం, ఇదే నన్నుది నన్నుది అని చెప్ప అది చాలా హ్యాపీగా ఉంది. ఓకే ఫ్రెండ్స్, కొంచెం ఆకలేస్తుంది, టిఫిన్ తిని మళ్ళీ వీడియోలోకి మళ్ళీ వచ్చేద్దాం, ఓకేనా?
హోమం జరిగింది.
ఇంకా తులసి దళాలు కూడా ఒలుస్తున్నారు స్వామివారి కట్టింది. ఫ్రెండ్స్ ఇవన్నీ ఒలుస్తున్నారు కదా, మనకిప్పుడు పొంగలి గంగాళం ఇస్తారు కదా, ఆ గంగాళం మీద ఇది పెట్టి స్వామివారికి నివేదించి అప్పుడు మనకిస్తారు. ప్రతి పదార్థంలో ఈ తులసి అనేది వేస్తే ఏంటంటే పరిశుద్ధమైద్ది. ప్లస్ తులసి అంటే స్వామివారికి చాలా ప్రీతి కాబట్టి ఒక తులసి ఆకైనా మనం పెట్టచ్చు దేవుడి దగ్గర నైవేద్యం బదులు.
అవును.
ఇదిగోండి ఫ్రెండ్స్, వీళ్ళందరూ చక్కగా కొలుస్తున్నారు. ఫ్రెండ్స్, ఇదిగో కోలాటం అది ఇంకా స్టార్ట్ చేయబోతున్నారు. చక్కగా ఈ రంగోలి చుట్టూరు కోలాటం వేస్తారనమాట. చాలా బాగుంది కదా ఫ్రెండ్స్ ముగ్గు, అంతా న్యాచురల్. ఇవన్నీ ప్రమిదలన్నీ లాస్ట్కి వెలిగిస్తారు ప్రోగ్రామ్ చివర్లో. అమ్మవారు కూడా ఉంది, నేను తీస్తాను. అందరు
Okay ready,
వద్దులే, ఇంకా చేతులతో వెయ్యి, చేతులతో వేయచ్చు. కాకపోతే కాపీరైట్ వస్తుంది. గొబ్బిళ్ళ పాట పెట్టారు, శతమానం భవతిలో పాట.
ఇంక చక్కగా లాస్ట్కి కోలాటం వేసామండి. చాలా బాగా జరిగింది. అది కూడా యాంకర్ని పెట్టినట్టు అన్నారు. ఆ యాంకర్ చక్కగా మాకు స్టెప్స్ చూపిస్తుంది. మేము ఇంకా ఇదిగో నా అమ్మాయి వేసిన ప్రకారం మేము అందరం వేసాము. చాలా ఇంట్రెస్ట్గా పాల్గొన్నారు అనమాట అందరూ. కోలాటం అంటే ఇప్పుడు అందరికీ చాలా ఇంట్రెస్ట్ ఉంటుందండి. అందరూ చక్కగా ఇంట్రెస్ట్గా పాల్గొన్నారు. కొంచెం పెద్దవాళ్ళు, పిల్లలు అండ్ యంగ్ ఏజ్లో ఉన్నవాళ్ళు అందరూ చాలా ఇంట్రెస్ట్గా పాల్గొన్నారు. ఆ అమ్మాయి చూపిస్తుంది కాబట్టి స్టెప్స్ అందరికీ కూడా రాని వాళ్ళకు కూడా చాలా ఈజీగా ఉంది చూసి వేయడం వల్ల. వాళ్ళే కోలాటం కర్రలు తెచ్చారండి. చాలామంది తీసుకున్నారు. మళ్ళీ కొంతసేపు వేసినాక అవి ఇంకొకళ్ళకి ఇవ్వండి ఆ స్టిక్స్, ఇంకొక వాళ్ళు వేస్తారు, అందరూ వేయాలి కదా అని అన్నారు. అట్లాగే నేనే వేస్తాను అని ఎవ్వరూ అనుకోకుండా కొంతసేపు వేసి వేరే వాళ్ళకి ఇవ్వటము చేయటం అట్లా జరిగింది. నాకు తెలిసిన ఫ్రెండు నాకు ఇచ్చిందనమాట. నేను ఇంకా దాదాపు ఒక ఫైవ్ సిక్స్ సాంగ్స్కి వేశాను. బాగా జరిగింది. నాతో పాటు ఇంకా మా పెద్దమ్మాయి కూడా వచ్చింది, చిన్న పాప రాలేదు నిన్న. అండ్ ఇదిగోండి వెనక బ్యాక్గ్రౌండ్ సినిమా పాట పెట్టారు, శతమానం భవతిలో పాటలు, గొబ్బిళ్ళ పాటలు అవన్నీ, సంక్రాంతి వచ్చింది అట్లాగా వెనకటి పాటలు అవి కూడా పెట్టారండి. మాకు కాపీరైట్ వస్తుందని నేను ఇంకా బ్యాక్గ్రౌండ్ అంతా నేను కట్ చేయాల్సి వచ్చింది. మేము అట్లాగా కోలాటం వేస్తుంటే చక్కగా అందరూ ఇంట్రెస్ట్గా వచ్చి చక్కగా కూర్చొని అక్కడ చైర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. చైర్స్లో కూర్చొని చూడటము, జెంట్స్ కూడా చాలా ఇంట్రెస్ట్గా నించొని చూస్తున్నారండి. చక్కగా చాలామంది వీడియోలు కూడా తీసుకున్నారు. చాలా బాగుంది ప్రోగ్రాము అని చెప్పేసి వాళ్ళ వాళ్ళకి ఫోన్ చేయటము, రా ఇట్లా ప్రోగ్రాము జరుగుతుంది వచ్చి చూడు గుళ్ళో మళ్ళీ అయిపోయిద్ది అని చెప్పి వాళ్ళ వాళ్ళకి ఫోన్లు చేయటము, అట్లాగా చాలా బాగా జరిగిందండి. అసలు అనుకున్న దానికంటే ఇంకా బాగా జరిగింది. మధ్యలో అమ్మవారిని విగ్రహం పెట్టారు. పెట్టి ఇంకా కింద పూలతో డెకరేషన్ చేసి చక్క పెద్ద ముగ్గులాగా డెకరేషన్ చేసి ఇంకా అందరినీ రౌండప్గా నించోమన్నారు. ఈ లోపల అక్కడ కూడా గంగాలోత్సవం కూడా స్టార్ట్ అయిందనమాట.
ఫ్రెండ్స్, దీపాలు వెలిగించమన్నారు. ఇంకా అందరూ ఇంకా ఇట్లాగా లైన్లో కూర్చున్నారు కూర్చున్నారు వరుసగా రౌండ్ అప్ చేసి కూర్చున్నారు దీపాలు వెలిగించడానికి.
ఇంకా ఇప్పుడు మీరు చూడండి.
గోవిందా ఎండలు చక్క వాళ్ళందరూ నీళ్ళు కూర్చున్నారు.
ఎప్పుడు ఇట్లా అమ్మవారి బొమ్మ పెట్టి ఇలా ముగ్గులతో రంగోలీ చేస్తారు ఫ్రెండ్స్. ఇలా దీపాలు పెట్టడము ఈ సంవత్సరమే చాలా బాగుంది ఇట్లాగా పెట్టడం కూడా. అట్లా కొంతమంది పర్సనల్గా కూడా నెయ్యి నూనె తీసుకొచ్చారు, అలా దీపాల్లో వడ్డిస్తున్నారనమాట.
ఒక మనిషికి ఒక టోకెన్ మాత్రం.
ఫ్రెండ్స్ ఇట్లాగా గంగాళాలు ఇట్లాగా పొంగలు పెట్టి ఇలా తులసమ్మని పెట్టారు, ఇట్లాగా తులసిని పెట్టారు. అట్లా టోకెన్ తీసుకొని ఒక గంగాళం ఇస్తారనమాట. అంతా చాలా సిస్టమేటిక్గా జరుగుతుంది, చక్కగా ఎక్కడా తోసుకోకుండా చేయకుండా. ఇదిగో నా టోకెన్, ఆ టోకెన్ ఇచ్చేస్తున్నాను వీళ్ళకి. యూట్యూబ్లో యూట్యూబ్లో పెడదామని. ఇదిగో స్వామివార్లకి అయ్యవార్లకి ఇలా గంగ చూసారా, వెయ్యి గంగాళాలు ఫ్రెండ్స్. Okay thank you. అబ్బ కాలుతుంది. ఇలా టోకెన్ ఇచ్చేసేసి చక్కగా ప్రసాదాలు తీసుకొని వస్తున్నారు. చక్కగా చాలా సిస్టమేటిక్గా ఉంది, అసలు ఎక్కడా తోసుకోకుండా టోకెన్ ఉంటేనే ఇస్తున్నారు, లేకపోతే చాలా మంది ఎగబడతారు కదా ఫ్రెండ్స్. అలా టోకెన్ సిస్టమ్ పెడితే ఏంటంటే బాగుంటుంది, అందరికీ అందుతాయి, బాగుంటుంది. మనకి ఒక వన్ మంత్ నుంచి అనౌన్స్ చేశారు ఫ్రెండ్స్, టోకెన్స్ ఇవ్వబడును, ఉచితంగానే ఇవ్వబడును అని చెప్పి. ఫ్రెండ్స్ ఇది మా గంగాళం. ఇదిగో చూసారా, శంకు చక్రాలు ఉన్నాయి కనబడుతున్నాయి. స్వామివారి నామము, శంకు చక్రాలు ప్రింటింగ్ వేయించారనమాట. ఓకే వీళ్ళందరూ చక్కగా ఒక చక్కగా అందరూ రెడ్ శారీస్ కట్టుకొని చాలా బాగా వచ్చారు, చక్కగా రెడీ అయ్యారు. ఇవాళ ప్రోగ్రామ్ చాలా బాగా జరిగింది, ఎక్సలెంట్గా అనుకున్న దానికంటే ఎక్కువ మంది భక్తులు వచ్చారు, చాలా బాగా జరిగింది. రెగ్యులర్గా ఇలానే నా నా వీడియో చూస్తూ ఉండండి, అన్ని వీడియోస్ పెడుతుంటే ఉంటాను ఛానల్లో.
గారు కండక్ట్ చేసిన అష్టలక్ష్మి గుళ్ళో ప్రోగ్రాము, కన్యకా పరమేశ్వరి గుళ్ళో ముగ్గుల పోటీలు అన్నీ మేము తప్పకుండా చూస్తున్నామండి. చాలా బాగా చేస్తున్నారు. మేము రాలేని వాళ్ళం కూడా ఇంట్లో కూర్చొని హాయిగా చూస్తున్నాము. కంగ్రాచులేషన్స్ అండి మేడం గారు. Thank you అండి.
బాగా చేస్తున్నారు, పిల్లలు బాగా చేస్తున్నారు, చాలా బాగా చేయిస్తున్నారు, చాలా సంబరంగా ఉంది.
Thank you.
బాగా హ్యాపీగా ఉంది, సంతోషంగా ఉంది. పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ బాగా హ్యాపీగా చేశారు. రెండు వేల ఇరవై ఐదు సంక్రాంతి శుభాకాంక్షలు బాగా హ్యాపీ హ్యాపీగా జరిగింది. మీ వీడియో చూసినందువల్ల మీ వీడియో చూసినందువల్ల బాగా తెలియ తెలియజేస్తున్నారు, తెలియ కలుగుతుంది కూడా.
ఉండండి ఉండండి.
ఇంట్లోకైనా ఉండి చూస్తానికి అవకాశం వచ్చింది.
Thank you.
చేసే కార్యక్రమాలు చాలా బాగున్నాయి. అంతా అందంగా ఉంటుంది. చేసే కార్యక్రమాలు ఊళ్ళో చేసే కార్యక్రమాలు అందరికీ తెలుస్తున్నాయి. బాగుంది అంతా.
నచ్చుతున్నాయా సార్? చూస్తున్నారా రెగ్యులర్గా?
నస్తున్నాయి, చూస్తున్నాం, రెగ్యులర్గా చూస్తున్నాం.
Okay sir, okay, thank you.
బాగుంది.
హలో, అప్పల స్వామి గుడిలోనే మేము అక్కడికి దగ్గరలోనే ఉంటాము. అక్కడ జరిగే విషయాలు కూడా నాకు తెలియట్లేదు. పుష్ప వల్ల మాత్రం ఎన్ని సంగతులు తెలుస్తున్నాయో, ఎన్ని వీడియోలు చూస్తున్నానో. చాలా thanks Pushpa.
Thank you అండి, thank you very much.
తొమ్మిది రోజుల యాత్ర మొత్తం లాస్ట్లో నువ్వు వీక్ అయ్యావు కదా పాపం.
Okay,
పర్సు కూడా ఎవరో బ్రేక్ చేశారు, అది దొంగలు కాజే.
అవును అవును,
అసలు ఎన్ని అన్ని వీడియోలు చూస్తున్నాను.
ఓకే, అయితే బాగా వాచ్ చేస్తున్నారు.
ఓకే, బాగా
హ్యాండ్ బ్యాగ్ కోసింది కూడా చెప్తున్నారు మీ నోటితో అంటుంటే.
అన్నీ అన్నీ వాచ్ చేస్తున్నా.
ఓకే
వన్ అవర్ కూర్చుంటే అది అయిపోతుంది కదా అని కూర్చుంటున్నా. అన్ని పూజలు చూస్తున్నా.
ఓకే
ఓకేనా? అన్ని విషయాలు నాకు దీంట్లోనే తెలుస్తున్నాయి. ఊళ్ళో ఏ గ్రూప్లోనూ లేను, అందువల్ల నాకు తెలియదు.
ఓకే ఓకే okay
నీ video వల్ల నాకు అన్నీ తెలుస్తున్నాయి.
okay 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 thank you, thank you.
Thanks Pushpa.
వీళ్ళందరూ చా పాపం ఇవాళ కార్యక్రమానికి, అదే నిన్న జరిగిన కార్యక్రమానికి, కూడారై గంగాలోత్సవ కార్యక్రమానికి పొద్దున్నే పాపం ఏడింటికల్లా వచ్చారు. ఇప్పుడు దాకా చక్కగా సేవ చేస్తూ ఉన్నారు. వీళ్ళు ఉంటేనే మనం చక్కగా రెగ్యులర్గా అదే లైన్లో నించున్న తోసుకోకుండా చేయకుండా ఉన్నారనమాట. వీళ్ళు ఎప్పటికప్పుడు చక్కగా అలర్ట్గా ఉండటం వల్లే ప్రోగ్రామ్ ఇంత సక్సెస్ అయింది. వీళ్ళందరూ సేవాదారులు అందరూ. మీ పేరు?
పుష్పలత.
పుష్పలత, నా పేరే. ఓకే, మీది? సత్యవతి.
పరమేశ్వరి. రత్న. పద్మజ.
ఓకే, మగవాళ్ళు కూడా ఉన్నారండి సేవాదారులు.
మరి అడ్డం కూర్చుండట్రా?
కళ్యాణి.
పేరు?
నాగలక్ష్మి అండి. ఇదిగోనండి మా మనవరాలండి. మన వేషం అటువైపు ఉన్నారు, మన వేషం అటువైపు.
ఓకే, ఇటు కూడా ఉన్నారా? ఓకే, చాలా దారులు ఉన్నారు. అయితే సేవాదారులు చాలా మంది ఉన్నారు. మిమ్మల్ని ఎక్కడ చూశాను?
హాయ్.
మీరందరూ సేవాదారులే, చక్కగా సేవ బాగా చేసుకున్నారు, బాగా జరిగింది ప్రోగ్రామ్ కూడా.
హాయ్. అగో మా అమ్మాయి. తెనాల్లో ఎక్కడేం జరుగుతున్నా కూడా వాళ్ళందరి మాకందరికీ చూపిస్తూ చాలా బాగుంది.
Okay, thank you. మొన్న కాశీ అయోధ్య అవి కూడా చూశారు చూసారా?
చూసాము, నైమిశారణ్యం మొత్తం వెళ్ళి అన్నీ చూసాను నేను.
వాచ్ చేశారు. Oh okay okay, thank you.
మేము వెళ్ళొచ్చిన దానికన్నా మీరు చూపించింది ఇంకా బాగుంది.
Okay, thank you. వారి ఎదురుగా కూడా చక్కగా శంకు చక్రాలు, నామము చక్కగా పచ్చి పూలతో డెకరేషన్ చేశారు ఫ్రెండ్స్. ఇక్కడ ప్రమిదలు కూడా పెట్టారు. ఇవి కూడా వెలిగించడానికి చక్కగా అగ్గిపెట్టి కూడా పెట్టారు పచ్చి పూలతో. పాపం ఏ తెల్లవారుజాము నుంచో కూర్చొని పాపం ఇదంతా డెకరేషన్ చేస్తుంటారు. బాగుంది. నామం కూడా న్యాచురల్గా ఉంది, వైట్ మధ్యలో తిలకం వచ్చినప్పటికీ రెడ్ కలరు. ఫ్రెండ్స్ ఇదిగోండి గంగాళాలు అన్నీ తీసేశారు. బాగుంది. ఇంకా సెగ తగులుతుంది ఫ్రెండ్స్. ఇన్ ఈ సెగలో చక్కగా మనం ఏమైనా చిలకడ దుంపలు, వంకాయలు, దోసకాయలు అలాగ మగ్గిచ్చామనుకోండి, అసలు పచ్చడికి కానీ, చిలకడ దుంపలేమో విడిగా మనం పీల్ తీసుకొని తినేసేయచ్చు. ఈ దోసకాయలు వంకాయలు ఇలా మగ్గనిచ్చి చక్కగా పచ్చడి చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు గ్యాస్ పొయ్యిల మీద చేసుకుంటున్నాము, ఇవన్నీ మనకి సౌకర్యం లేక. ఇదిగోండి ఇంకా మంట ఇంకా వెలుగుతూనే ఉంది. కట్టిపేర్లు కూడా బాగా ఎండబెట్టినట్టున్నారు. అసలు అంత పెద్ద పెద్ద గంగాళాలు కూడా చాలా చక్కగా ఉడికిందనమాట పొంగలి అదంతా.
చూశారు కదా ఫ్రెండ్స్, ఎలా జరిగింది ప్రోగ్రామ్? చాలా బాగా జరిగింది కదా. మీకు ఈ ప్రోగ్రామ్ నచ్చినట్లయితే కంపల్సరీ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఊర్లో ఇంత ఘనంగా కూడారై గంగాలోత్సవం జరిగింది. అందుకని ఈ వీడియోని మీ వాళ్ళందరికీ షేర్ చేయండి. అసలు కూడారై అంటే ఏంటి, అసలు గంగాలోత్సవం అంటే ఏమిటి అనే విషయంపై నేను ఒకరోజు వీడియో తీస్తాను. Okay friends, thank you.